Hi friends, welcome to my channel. ఇప్పుడు మీకు ఒక టెంపుల్ గురించి చెప్తాను. ఈ టెంపుల్ కట్టడానికి, ఈ టెంపుల్లో ఉన్న దేవుడి గురించి, ఈ ఆలయాన్ని ఎవరు కట్టించారు, ఎందుకు కట్టించారు అన్న విషయాలు కూడా మీకు చెప్తాను. ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ గురించి, ఈ టెంపుల్లోని గొప్పదనం గురించి ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఈ టెంపుల్ మన తమిళనాడులోని తంజావూరులో ఉన్నది. ఈ ఆలయంలో ఉండే దేవుడు పరమశివుడు. ఈ ఆలయాన్ని బృహదీశ్వర టెంపుల్ అని అంటారు. బృహదీశ్వర అంటే the great ఈశ్వర అని అర్థం. ఈ ఆలయంలో ఉన్న శివుని నామధేయం రాజరాజేశ్వరుడు. ఈ ఆలయం యొక్క నిర్మాణం పూర్తిగా గ్రైనైట్ రాయితోనే నిర్మితమైంది. ఒక లక్ష ముప్పై వేల టన్నుల గ్రైనైట్ రాళ్లను ఈ ఆలయ నిర్మాణానికి వినియోగించడం జరిగింది. ఈ ఆలయానికి చుట్టూ వంద కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ గ్రైనైట్ క్వారీలు కానీ కొండలు కానీ లేవు. సుదూర ప్రాంతం నుంచి ఈ గ్రైనైట్ రాయిని ఏనుగుల సహాయంతో ఆలయానికి తెప్పించడం జరిగింది. ఈ రోజుల్లో అయితే ఎత్తైన కట్టడాల కోసము క్రేన్లను మనం వినియోగిస్తున్నాం. ఇంకా వేరే టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటున్నాం. ఏమీ అందుబాటులో లేని కాలంలో ఇంత బరువైన గ్రైనైట్ రాళ్లను మోసుకువచ్చి భూమి నుంచి రెండు వందల అడుగుల ఎత్తు వరకు చేర్చి ఈ ఆలయ నిర్మాణాన్ని ఎలా చేశారో అని ఆలోచిస్తే ఒక అద్భుతమని మనకందరికీ తెలుస్తుంది. తమిళనాడులోని తంజావూరులో వెయ్యి సంవత్సరాలకు పూర్వం ఈ ఆలయ నిర్మాణం చోళులు నిర్మించారు. ఒకటవ రాజరాజు శ్రీలంక వెళ్ళినప్పుడు వచ్చిన స్వప్నం యొక్క ఫలితమే ఈ ఆలయ నిర్మాణం. ఈ ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ అంటారు. ఈ ఆలయం యొక్క ఎత్తు రెండు వందల పదహారు అడుగులు. ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన అతిపెద్ద బరువైన గ్రైనైట్ రాళ్లను మూడు వందల ఏనుగుల సహాయంతో ఈ ప్రాంతానికి తెప్పించడం జరిగింది. ఇది ఒక అద్భుతమైతే ఇంకా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఈ రాళ్లను కేవలం ఒకటిపై ఒకటి నిలబెట్టుకుంటూ ఇంత ఎత్తైన నిర్మాణం చేయటం జరిగింది. ఈ ఆలయ నిర్మాణంలో రాయికి రాయికి మధ్య సిమెంటు, సున్నం వంటి ఉండకపోవడం మరొక అద్భుతం. ఈ ఆలయం వెయ్యి సంవత్సరాలు గడిచినా చెక్కు చెదరలేదు. మన పీసా టవర్ గురించి వేరే చెప్పక్కర్లేదు, అది ఒక పక్కకు ఒరిగిపోయి ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా మన ఆలయ కట్టడాలు ఎంత గొప్పగా అద్భుతంగా జరిగాయో. మనం ఉండే నివాసాలను నిర్మించేటప్పుడు పునాదులు తీసి నిర్మిస్తాం. ఈ ఆలయాన్ని నిర్మించేటప్పుడు ఎలాంటి పునాదులు తీయలేదు. సరళమైన నేల మీద ఒక్కొక్క రాయి మరొక రాయితో ఇంటర్లాకింగ్ అయ్యేలా చెక్కి ఈ నిర్మాణాన్ని కొనసాగించడం జరిగింది. ఈ ఆలయ పైభాగంలో ఉన్న రాయి బరువు ఎనభై టన్నులు. ఇంత బరువైన రాయిని రెండు వందల పైగా అడుగుల ఎత్తుకి ఎలాంటి క్రేన్లు సాయం లేకుండా ఎలా చేర్చారన్నది కూడా ఒక అద్భుతమే. ఈ రాయిని ఇంత ఎత్తుకు చేర్చడానికి గాను ఆరు కిలోమీటర్ల దూరం నుంచి ర్యాంపును నిర్మించారు. ఈ ర్యాంపుపై ఏనుగుల సాయంతో ఇన్ని టన్నుల రాయిని పైకి ఎక్కించడం జరిగింది. దీనిని కుంభమని పిలుస్తారు. ఇదే విధానాన్ని ఈజిప్షియన్స్ పిరమిడ్స్ నిర్మాణంలో వినియోగించారు. ఈ ఆలయ శిఖరం యొక్క నీడ నేలపై పడదు. ఇది నిజంగా ఓ అద్భుతం. ఈ ఆలయం ముందు ఉండే నంది విగ్రహం ఏకశిల నుంచి మలచబడింది. దీని ఎత్తు పదమూడు అడుగులు. ఈ ఆలయంలో భూమి నుంచి రెండు వందల అడుగులు ఎత్తున్న విమాన శిఖరాన్ని దక్షిణ మేరుగా పిలుస్తారు. ఇంత మాత్రమైన ఆలయ నిర్మాణ తరుణంలో ఒకే ఒక వ్యక్తి మరణించాడు. ఇందుకు ఎంతో బాధపడిన రాజ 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 చోళుడు చనిపోయిన వ్యక్తి కుటుంబానికి భూములిచ్చి, ధనములిచ్చి వారి కొలువులో ఉద్యోగం ఇచ్చాడు. ఏడు తరాల వరకు ఆ కుటుంబం ఎలాంటి సుంకములు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పాడు. దక్షిణ భారతాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలిన రాజరాజ చోళుడు దుర్ఘటన కారణంగా మరణించిన ఓ కుటుంబ విషయంలో అంత శ్రద్ధ తీసుకోవటం ఓ అద్భుతం కదా. ఈ దేవాలయం నుండి వేర్వేరు ఆలయాలకు వెళ్లేందుకు పలు భూగర్భ రహదారులున్నాయి. వాటిని ప్రస్తుతం ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు మూసివేశారు. భరతనాట్యానికి చెందిన నూట ఎనిమిది భంగిమలు ఈ ఆలయ కూడియాలపై చెక్కబడి ఉన్నాయి. ఈ భంగిమలకు పోజు ఇచ్చినది రాజరాజ చోళుని యొక్క అర్ధాంగి పంజువన్ మాదేవి. kasi లో ఉన్న శివలింగం చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఈ ఆలయంలో మూడు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తున ఉంటుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ టెంపుల్ ఇదే. కనుక ఫ్రెండ్స్, తంజావూరు వెళ్తే World Heritage టెంపుల్గా గుర్తింపు పొందిన ఈ బృహదీశ్వరాలయానికి తప్పక దర్శించండి. Thank you for watching. మీరేమైనా ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe this channel. Jai Hind.